చెప్తున్నాను. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప స్వామి, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. స్వామి శరణం శరణమయ్యప్ప. వైపులు స్వాములకి ఆ, పూజలకి వెళ్ళినప్పుడు ఆ ఇంటి అన్నదాత ఇచ్చిన భిక్ష అంటే డబ్బులు కొంచెం కొంచెం ఎత్తిపెట్టుకొని మేము ఈరోజు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటలు అయింది. ఆ, నూట యాభై మందికి భోజనాలు చెప్పి ఒక వాటర్ బాటిల్తో కలిపి అందరికీ పంచుతున్నాం. ఇది ఎలా అంటే మనము అయ్యప్ప పడిపూజ పెట్టుకున్నప్పుడు వచ్చిన స్వాములకు పెట్టే భిక్ష కాదు. ఎవరైతే నిజంగా చాలా ఆకలితో ఉన్నారో, ఆ, కాళ్ళు చేతులు లేకుండా లేదా ఆ, ఏదో ఒక వర్క్ లేకుండా ఉండడం వల్ల ఆకలితో అలమటిస్తున్నారు లేదా అంగవైకల్యంతో బాధపడే వాళ్ళకి వెతికి వెతికి ఇస్తున్నాం అనమాట. సో అందులో భాగంగా నూట యాభై ప్లేట్లు అయితే చెప్పాము. ఆ భోజనాలు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నట్లు స్వామివారికి అన్నదాతల పేర్లు చెప్తాను ఇప్పుడైతే. ఆ, ఆల్ఫా గార్డెన్, ఆ, Ayyappa Nagar Guruswamy and team, Raghuswamy, Delhi Swamy, Rajaswamy, Maniswamy, Vijayaswamy, Venkataswamy and Shivaswamy. ఇది ఆ, రెండో వాళ్ళు వచ్చేసి మోహన్ స్వామి, వాళ్ళు కూడా భిక్షకు తాంబూలంలో పెట్టారు కాబట్టి. వెంకట స్వామి అండ్ ప్రవీణ స్వామి, ఆ, వీళ్ళు కూడా బుద్ధిగేరి దగ్గర ఉంటారు. ఆ, రెడ్డి కుమార్ అండ్ నరేష్ స్వామి, వీళ్ళు బెదేల్ చర్చ్ రూట్లో జరిగిన పూజ. ఆ, చందన్ స్వామి, ఆ, ప్రతీక ఆ, మరియమ్స్ రెసిడెన్స్లో వాళ్ళు కూడా మనకి కొద్దిగా ఆ, తాంబూలంలో వేయడం జరిగింది. ఆ, మోహన్ స్వామి వీళ్ళు కూడా మనకి పూజకి వెళ్ళినప్పుడు భిక్ష వేశారనమాట. సందీప్ స్వామి ఈయన రీసెంట్గా ఆ ఎన్ఆర్ఐ లేఅవుట్లో పూజ జరిగింది, ఆయన ఇచ్చారు. అంజీ స్వామి వీళ్ళు కూడా మనకి ఆ, అయ్యప్ప నగర్ ఆపోజిట్ స్ట్రీట్లో వెళ్తే వాళ్ళు కూడా భిక్ష చేయడం జరిగింది. వీళ్ళందరి దగ్గర ఇచ్చిన అమౌంట్లో కొంచెం కొంచెం తీసుకొని నూట యాభై మందికి అయితే భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ వీళ్ళందరికీ కూడా నిజమైన అన్నదానం యొక్క ఆ, నిజమైన అన్నదానం యొక్క అయ్యప్ప యొక్క అనుగ్రహం కలిగి వీరికి వీరి కుటుంబ సభ్యులకి చాలా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరికి ప్రతి ఏటా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఇంకా ఇవ్వాలని భగవంతుడు వారికి శక్తిని వసకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, శరణం శరణం స్వామియే శరణమయ్యప్ప. ఇదిగో లిస్ట్ మీకోసం. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
సో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం కదా. సో చెప్పిన తర్వాత పాపం వాళ్ళు పని మానుకొని అయ్యప్పలకి భిక్ష, అంటే మన అయ్యప్పలు అంటే నార్మల్ అయ్యప్పలు కాదు, అన్నం ఆకలిని ఎవరు ఉంటారో వాళ్ళ కోసం పాపము తీసుకొని ఇక్కడ కేఆర్పురం దగ్గరికి వచ్చారనమాట. ఇక్కడ నుంచి మనం కారులో పెట్టుకొని అన్నదానం చేస్తాం. అదే మనం పూజలకు వెళ్ళినప్పుడు వచ్చిన భిక్ష దాంట్లో కొంచెం కొంచెం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎన్ని ఎన్ని మంది స్వాములకి స్వామి? నూట యాభై మంది స్వాములకి మన దగ్గర నుంచి ఇప్పుడైతే, అంటే ఎవరంటే నిజంగా ఆకలి ఉండి కాళ్ళు చేతులు కొద్దిగా ఇబ్బంది ఉండి వ్యవస్థ లేని వాళ్ళకి మనము rice plus vada, masala vada plus water bottle అందించడం జరుగుతుందన్నమాట. ఇది ప్రస్తుతానికైతే స్వామి శరణం. ఈయన మా సందీప్ స్వామి, నాగ రాజేష్ స్వామి. సో వీళ్ళు అది మొన్న ఎన్ఆర్ఐ లేఅవుట్లో పూజ జరిగిందనమాట. అన్నదాతలు పాపము చెప్పిన వెంటనే ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. వేస్ట్ ಮಾಡಬೇಡ.
Dal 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 dal. జో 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 జో. బాయ్ బాయ్ చెప్పేసి.
పూజలో భిక్ష ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. అన్నదానానికి మీరు పరోక్షంగా కూడా మూలమయ్యారు కాబట్టి ఆయన కృపాకటాక్షాలు మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్ల వేళలా సర్వదా కావాలని, కాయాలని, మిమ్మల్ని చల్లగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా ఇలాంటి కార్యక్రమంలో, పరమ పవిత్రమైన కార్యక్రమంలో ప్రత్యక్షంగా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆ అయ్యప్పకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.